సాయంత్రం 4 గంటలకల్లా విరజాజి మొగ్గలన్నీ కోసేస్తూ ఉంటానండి. లేదు అంటే 5 గంటలకంతా పూర్తిగా విచ్చుకుపోతాయి. అందుకే మొగ్గల్ని కోసేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అప్పుడు మరుసటి రోజు ఉదయానికి దేవుడి దగ్గర వాడుకోవడానికి మొగ్గలు చాలా బాగుంటాయి. పూర్తిగా అన్ని మొగ్గలు కొయ్యలేనండి, చాలా టైం పట్టేస్తుంది. అందుకే సగం మొగ్గలే కోస్తాను, సగం మొగ్గలు చెట్టుకే వదిలేస్తాను. ఇది తుప్పమల్లి అండి, దేశీ రకం అనమాట. ఒక్క మొక్క పెట్టుకుంటే చాలు, చుట్టూ బోలెడన్ని కొమ్మలు వచ్చేసి పువ్వులు బాగా పూస్తాయి, సువాసన కూడా బాగుంటుంది. ఈ మల్లె మొగ్గలన్నీ కూడా ఈ ఒక్క మల్లె మొక్క నుంచి కోసినవేనండి. ఇంకా దీనికి రెండింతల మొగ్గల్ని చెట్టుకే వదిలేశాను. ఇవి బొండు మల్లె పువ్వులండి. వీటిని మాత్రం ఉదయం వేళలోనే కోస్తాను. మొగ్గల్ని మొక్కకే ఉంచేస్తే ఉదయానికి పువ్వు బాగా అందంగా విచ్చుకుంటుంది, సువాసన కూడా బాగుంటుంది. మల్లె పువ్వులు మొదటి కాపు పూయడం అయిపోగానే ఇలా కొమ్మలకి ఉన్న ముదరాకులన్నింటినీ దూసేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి కొత్త చిగుళ్ళు వచ్చి మొగ్గలు ఎక్కువగా వేస్తాయి. జూలై నెలాఖరు వరకు కూడా మల్లెపూలు పూస్తూనే ఉంటాయి. బాగా పొడవుగా పెరిగిపోయిన కొమ్మల్ని కూడా కత్తెరతో కొంచెం పైన కట్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇవి దొంతర మల్లె పువ్వులు. వీటిని కూడా ఉదయం వేళలోనే కోస్తాను. ఈ దొంతర మల్లె మొక్క ఒక్కటి మాత్రం తీగలాగాను పాకించుకోవచ్చు, లేదా కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే గుజ్జుగా పెరిగి పువ్వులు చాలా బాగా పూస్తాయండి. నేనైతే తీగలాగా డాబా మీదకి పాకించాను, ఇలా కుండీల్లో కూడా వేసుకున్నాను. పువ్వులు భలే పూస్తాయి. ఇదిగోండి, విరజాజి మొగ్గల్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఉదయానికి ఇలా అందంగా ఉంటాయి. దేవుడి దగ్గర పోస్తే సాయంత్రం వరకు కూడా అస్సలు వాడిపోవండి, మంచి సువాసన వస్తూ ఉంటాయి.